ఏ ప్రభుత్వమైనా అప్పులు చేయక తప్పదు. అప్పు చేస్తే కాని పాలన సజావుగా నడవదు. కానీ సంక్షేమ పథకాల పుణ్యమాని ప్రభుత్వాలు చేసే అప్పులు పెరుగుతున్నాయి. ఉచితం మాటున అప్పులు తీసుకోక తప్పని పరిస్థితి ప్రభుత్వాలకు ఏర్పడింది. వచ్చే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ కావడంతో అప్పు అనేది అనివార్యంగా మారింది. అయితే గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం అప్పులతో రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసిందని విపక్షాలు ఆరోపిస్తూ వచ్చాయి. ఏపీలో మరో శ్రీలంక మాదిరిగా తయారవుతుందని, అభివృద్ధిలో ఇరవై సంవత్సరాల పాటు వెనక్కి వెళ్లిందని విపక్ష నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే అదే పనిగా ప్రచారం చేసింది. జీతాలు ఒకటి రెండు రోజులు ఆలస్యమైన, సంక్షేమ పథకం లబ్ధిదారులకు నగదు జమ కాకపోయినా ఓ రేంజ్లో మీడియా విరుచుకుపడేది. ప్రతి నెల ఆర్థిక అవసరాల కోసం ఏపీ ప్రతినిధి బృందం ఢిల్లీ వెళితే కథనాలు వండి వార్చేది. ఆర్థిక నిపుణులు అంటూ కొంతమందిని డిబేట్లకు పిలిచి జగన్ సర్కార్ తీరును ఎండగట్టేది. ఈ విషయంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముందుండేది. రకరకాల కారణాలతో రెచ్చిపోయేది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి యాభై రోజులు దాటుతోంది. ఈ తక్కువ రోజుల్లోనే చంద్రబాబు సర్కార్ అప్పులకు ఆశ్రయించినట్లు తెలుస్తోంది. తాజాగా కేంద్రం అమరావతికి అపురూపంలోనే నిధులు ప్రకటించినట్లు స్పష్టమైంది. ప్రస్తుతం వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో ఓ పోస్టును వైరల్ చేస్తున్నాయి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ రాష్ట్రంలో అప్పుల పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హైలైట్ అవుతున్నాయి. బ్యాంకులకు ఓవర్ డ్రాఫ్ట్తో పాటు రిజర్వ్ బ్యాంక్ సైతం అప్పులను జమ చేసుకోవడాన్ని ఆయన ప్రస్తావించారు. సెక్యూరిటీ బాండ్ల వేలం వేసి ప్రభుత్వం తెస్తున్న అప్పులు పాత అప్పులకు సంబంధించిన రుణ చెల్లింపులకు సరిపోతున్నాయని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం ప్రసారం చేసింది. వైసీపీ చేస్తున్న ఈ ప్రచారాన్ని TDP శ్రేణులు ఖండిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన అప్పులపై ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాన్ని కూటమి ప్రభుత్వానికి అంటగడుతున్నారని, దాంతో ఎటువంటి సంబంధం లేదని చెబుతున్నారు. సెక్యూరిటీ బాండ్లను వేలం వేసి నిధులను సమీకరించింది. అయితే TDP కి వ్యతిరేకంగా ఏబిఎన్లో కథనాలు వస్తాయా అన్న సందేహం కూడా ఉంది. అయితే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కథనం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. జగన్ సర్కార్ అంటేనే అంతలా విరుచుకుపడిపోయే ఏబిఎన్ వెంకటకృష్ణకు నెటిజన్లు దిమ్మ తిరిగే కౌంటర్ ఇస్తున్నారు. ఇప్పుడు మీ కళ్లు చల్లబడ్డాయా వెంకటకృష్ణ అంటూ నిలదీసిన వారు కూడా ఉన్నారు. అయితే గతంలో TDP ఏ ప్రచార అస్త్రాన్నైతే వాడుకుందో దానినే ఇప్పుడు వైసీపీ అవకాశంగా మలుచుకోవడం విశేషం. అధిక వడ్డీకి నిన్న తెచ్చిన మూడు వేల కోట్ల అప్పుతో నలభై రోజుల్లో చంద్రబాబు ప్రభుత్వం చేసిన అప్పు పన్నెండు వేల కోట్ల రూపాయలకు చేరింది. ఒక్క పథకం ఇవ్వకుండానే ఇంత అప్పా అని ప్రజలు నోళ్లు వెళ్లబెడుతున్నారు.